నువ్వేం చేస్తున్నా సఫలం అవ్వాలన్నదే యొక్క ఉద్దేశం అందుకే నువ్వు దుష్టుల ఆలోచన చెప్పు నువ్వు నడవకూడదు పాపల మార్గం నువ్వు నిలవకూడదు అపహాసుకులు కూర్చుండి చెట్టు నువ్వు కూర్చుండకూడదు యహోవ ధర్మశాస్త్రాన్ని దివారాత్ర్యానించే వ్యక్తిగా నువ్వు ఉండాలి అన్నది ప్రభు నిన్ను కోరుకున్నది నువ్వేమో సుద్ద్వేషాలతో మచ్చనూ చేడపట్టిన చెట్టులో ఉంటే ప్రభు నిన్న తెలుసా కట్ చేస్తాను కొమ్మలేమో వంగిపోయి ఉన్నాయి దాన్ని నరికి మళ్ళా జీవము గల చెట్టుకి ఏం చేస్తారో తెలుసా అంటు కడతాడు పంట కుప్పలో ఉన్న నిన్ని పిస్కల్ జీవము గల దేవుల సంఘములు నాటుతూ ఉంటాడు అర్థమైందండి మనం ఫలించి అభివృద్ధి చెందాలంటే వ్యవసాయకుడైనటువంటి దేవుని చేతిలో మనం ఉండటం మనకెంతో శ్రేష్ట జీవము గల దేవుని మాటలు విని వాటిని ప్రతినిత్యము నెమరు వేయ నెమరు వేయడం అంటే తెలుసండి